Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇది Pawan Kalyan గారు ఏమన్నారంటే 15-20 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వమే రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది అని చెప్పేసి అన్నారు. అంటే నిజంగానే 20 సంవత్సరాల వరకు పరిపాలిస్తుంది అనుకోవచ్చా, లేదంటే ఏంటి?
ఖచ్చితంగానండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తున్న ప్రతి అడుగు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగంగా బ్రహ్మాండమైనటువంటి చర్యలు తీసుకుంటూ ప్రతి విషయంలో అభివృద్ధి చేసుకుంటూ ప్రతి అడుగు కూడా ఆచితూచి చేస్తూ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. అందరూ కూడా ఆనందంగా ఉన్నారు ఆంధ్రదేశ ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఖచ్చితంగా ఇంకో 15 సంవత్సరాల పాటు Pawan Kalyan గారు అన్నట్టు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే అన్ని రాష్ట్రాలని ఢీకొట్టి ఉత్తమ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలబడబోతుంది. అది Pawan Kalyan గారి విజను, Chandrababu నాయుడు గారి విజను.
అలాగే అదే ప్రెస్ మీట్లో ఇంకో మాట కూడా మాట్లాడేది ఏంటంటే, ఇంతకుముందుకు 5 సంవత్సరాలు జగన్ గారు పాలించినప్పుడు ఏ విధంగా అయితే కుట్రలు పన్నారో అదే విధంగా ఇప్పుడు కూడా అదే పన్నుతున్నారు అని చెప్పేసి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే తప్పులు చేశారో ఇప్పుడు కూడా అదే తప్పులు చేసినట్టు, నిజమేనా?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయం తీసుకునే నిర్ణయం అన్నీ కూడా అనాలోచిత నిర్ణయాలు అంటారు వాటిని. ఏది కూడా కరెక్ట్గా నిర్ణయం తీసుకోలేడు. ఎవరో ఏదో సలహా చెప్తే ఆ సలహాను పాటిస్తూ ఉంటాడు. లేకపోతే బ్రహ్మాండమైన పర్యటన చేస్తాను, ఆంధ్ర పర్యటన చేస్తాను, అలాగే ఏది ఓదార్పు యాత్రలాగా చేస్తాను, ఇప్పుడు కూటమి ప్రభుత్వం సరిగా పనిచేయట్లేదన్న వ్యక్తి ఓదార్పు యాత్రలు మానేసి ఏమంటారు ఈ నీచమైన యాత్రలు ఏమంటారు దాన్ని, ఎందుకు పనికిరాని యాత్రలు చేస్తున్నాడు. డ్రగ్గిస్టులను సపోర్ట్ చేయడం, బెట్టింగ్ యాప్లు ఆడేసి చనిపోయినటువంటి వాళ్ళని ఓదార్చడం.
బెట్టింగ్ యాప్ డబ్బులు కూడా కొట్టుకునే వాళ్ళని.
కనీసం ఆదుకుంటే పర్లేదు, 10 లక్షలు 5 లక్షలు ఇచ్చి వచ్చిన వెళ్ళి ఓదార్పు యాత్రకు వెళ్ళాడు, ఆ కుటుంబాలను ఆదుకోవాలి కదా, అదేం లేదు. వెకిలి నవ్వు ఎర్రు చూపు, ఇంతే తప్ప ఏముంది ఆయన దగ్గర? ఖచ్చితంగా ఆయన చేసేటటువంటి ఈ తప్పుడు పనుల వల్ల సమాజంలో ఎలాంటి మంచి లేకపోగా ఆయనకి చెడ్డ పేరే వస్తుంది. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు మరి సలహాలు మరి ఏంటో తెలియదు, మరి ఎందుకు చేస్తున్నాడో. ఇప్పుడు అక్కడ డ్రగ్ తీసుకున్నటువంటి వాళ్ళు కానీ గంజాయి తీసుకున్నటువంటి వాళ్ళ కుర్రోళ్ళు ఆ ప్రాంతంలో అలజడి సృష్టిస్తూ భయభ్రాంతులు గురి చేస్తూ ఆడపిల్లల్ని ఏడిపిస్తూ ఇష్టానుసారం ప్రవర్తిస్తుంటే పోలీస్ కానిస్టేబుల్ అడిగినందుకు పోలీస్ కానిస్టేబుల్ చంపబోతే పోలీస్ ఆఫీసర్స్ని తీసుకున్న నిర్ణయం యువత చెడిపోతుంది కాబట్టి యువకుల్ని సక్రమార్గంలో పెట్టాలంటే మనం లోపల తీసుకెళ్ళి వీళ్ళకి తొక్కడం కాదు, బయటే వీళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందని చెప్పి సమాజాన్ని చూపించినప్పుడే యువత మారుతుంది అనే సదుద్దేశంతో వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి కొట్టడం జరిగింది. అది చట్టాన్ని చేతుల్లో తీసుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఉవ్వెత్తున లెగిసిపోయే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద ఓదార్పు యాత్రకు వెళ్ళాడు. ఎంతవరకు కరెక్ట్ ఇది? అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఆలోచన తప్పనాలా? చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు సరే, లోపల తీసుకొని తొక్కితే నువ్వేం చూస్తావా?
అవన్నీ కాదు, పోలీసులు యువతని పెడదారి పడకుండా మంచి మార్గంలో నడాలని సదుద్దేశంతో చేసిన పని అది. దాన్ని నువ్వు సమర్థించడం పోగా పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకున్నారా అనడం ఎంతవరకు నిజం? అంటే జరిగిన పరిణామాన్ని నువ్వు గుర్తించవా, గమనించవా? ఆ మాత్రం తెలివితేటలు లేవా? మన తెలివి లేనప్పుడు రాజకీయ నాయకుల్లాగా ఎందుకు బిల్డప్? అనవసరం మాటలు మాట్లాడకూడదు. కాబట్టి నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా తప్పే.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ లేదంటే వేరే జనాలు వినిపిస్తున్న మాట ఏంటంటే ఈ 15 సంవత్సరాలు వీళ్ళు 15-20 సంవత్సరాలు పాలించడానికి వీలుంటుందా? పాలించినా కానీ కలిసి ఉంటారు అనుకోవచ్చా? ఇప్పుడు Pawan Kalyan అభిమానులు ఏమంటారంటే మా హీరో మా నాయకుడు సీఎం కావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు కదా, ఆయన కోసమైనా సరే వాళ్ళ అభిమానుల కోసమైనా సరే బయటికి వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేసి సీఎం అయ్యి వాళ్ళ కోరిక నెరవేరుస్తాడా లేడా ఏంటి అని చెప్పేసి అంటా ఉన్నారు. దానికి మీ సమాధానం?
Pawan Kalyan కావాల్సింది పదవి కాదండి, పని. Pawan Kalyan కావాల్సింది పదవి పేరు కాదండి. ఆయనకున్న పేరు పవర్ స్టార్. ఆ పవర్ స్టార్కి మించిన పేరు ఒక సీఎం అయినా రాదు. వాస్తవంగా ఆయనకి అభివృద్ధి కావాలి. ఆ రాష్ట్రం అన్యాయం అయిపోయిన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిచి యువత జీవితాలు బాగుండాలని ఆలోచన చేస్తున్నాడే తప్ప ఆయన సీఎం అవ్వాలని లేదు. నేను Pawan Kalyan వీరాభిమానిని. మరి నేను కూడా
అంటే మీ అభిమానులే అడుగుతున్నారు కదా మాకు మా హీరో.
ఎవరో కొంతమంది అడుగుతారు, బాధ్యత తెలిసిన వాళ్ళు ఎవరు అడగరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో Chandrababu నాయుడు గారిని ఆయన బతుకున్నప్పుడే మనం ఆయన తెలివితేటలను వాడుకోవాలా, ఆయన సీనియారిటీని తీసుకోవాలా. ఆయన 70 సంవత్సరాల వయసులో కూడా పనిచేస్తున్నాడంటే అలాంటి వ్యక్తిని ఫాలో అయ్యి చూస్తుండాలా, ఏం చేస్తున్నారు, ఎలా ప్లాన్లు చేస్తున్నాడు, ఇవన్నీ నేర్చుకుని తర్వాత తదుపరి కార్యక్రమంలో తప్పనిసరిగా Pawan Kalyan గారు సీఎం అవుతారు. ముందే తొందరపడాల్సిన అవసరం లేదు.